సిఎంఆర్ షాపింగ్ మాల్ మన BHEL సర్కిల్లో మార్చి 20న ఎనర్జెటిక్ స్టార్ రామ్ పోతినేని గారిచే గొప్ప ప్రారంభం.
ఢిల్లీ లిక్కర్ కేసులో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. తెలంగాణ mlc kavitha కేసును విచారిస్తున్న ఢిల్లీలోని రౌస్ అవెన్యూ కోర్టు ప్రత్యేక న్యాయమూర్తి ఎంకే నాగ్పాల్ బదిలీ అయ్యారు. ఆయన స్థానంలో జస్టిస్ కావేరీ భావేజా నియమిస్తూ ఢిల్లీ హైకోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. ఇక నాగ్పాల్ కవితకు కస్టడీని విధించారు. దీంతో పాటు ఈ కేసును మొత్తం విచారణ చేస్తున్నారు. అయితే ఢిల్లీ ఎక్సైజ్ పాలసీ స్కీమ్ కు సంబంధించి అన్ని ఈడీ, సిబిఐ కేసుల్లో జస్టిస్ ఎంకే నాగ్పాల్ న్యాయవాదిగా వ్యవహరించారు. జస్టిస్ నాగ్పాల్ తో పాటుగా ఢిల్లీ హైకోర్టు జ్యుడిషియల్ సర్వీస్లోని మరో 26 మంది జడ్జీలు బదిలీ చేస్తూ ఢిల్లీ హైకోర్టు నిర్ణయం తీసుకుంది. ఎంకే నాగ్పాల్ ను ఢిల్లీ రౌస్ అవెన్యూ ప్రత్యేక కోర్టు నుంచి తీస్ హజారీ జిల్లా కోర్టు న్యాయమూర్తిగా బదిలీ చేస్తూ ఢిల్లీ హైకోర్టు తాత్కాలిక ప్రధాన న్యాయమూర్తి ఉత్తర్వులు జారీ చేశారు. అయితే అనూహ్యంగా కవిత కేసును విచారిస్తున్న జడ్జి నాగ్పాల్ బదిలీ కావడంపై జోరుగా చర్చ జరుగుతోంది. మరోవైపు కవిత తన అరెస్ట్ అక్రమం అంటూ సుప్రీంకోర్టులో కేసు వేశారు. అందులో లోపాలున్నాయని సుప్రీంకోర్టు పేర్కొనడంతో దాన్ని సరిదిద్దుతూ కొత్తగా పిటిషన్ దాఖలు చేసే పనిలో కవిత లాయర్స్ ఉన్నారు. ఇక ఈ నెల 25వ తేదీ వరకు కవితకు కస్టడీ విధించారు. ఆమెను సోమవారం రోజంతా ఈడీ అధికారులు సుదీర్ఘంగా విచారణ చేశారు. అయితే ఈడీ ప్రశ్నలకు కవిత నుంచి అనుకున్న స్థాయిలో జవాబులు రాలేదని ప్రచారం సాగింది. మరోవైపు ఆమె ద్వారా లిక్కర్ స్కామ్ లో 100 కోట్ల దాకా లావాదేవీలు సాగాయని అన్ని ఆధారాలు ఉండబట్టే అరెస్టు చేశామని కూడా ఈడీ అధికారిక ప్రకటన విడుదల చేసింది. ఇంకోవైపు కస్టడీలో ఉన్న కవిత తన తల్లి పిల్లల్ని చూసేందుకు అనుమతి ఇవ్వాలని కోర్టును కోరారు. ఇలా కవిత కేసు తెలంగాణలో హాట్ హాట్ గా ఉండగా జడ్జి బదిలీ కావడం మాత్రం సంచలనం రేపుతోంది. లిక్కర్ కేసులో ఇప్పటికే ఢిల్లీ మాజీ ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియా, ఆప్ రాజ్యసభ సభ్యుడు సంజయ్ సింగ్, mlc kavitha వంటి ప్రముఖులు అరెస్ట్ అయ్యారు. సిసోడియా, సింగ్ జ్యుడిషియల్ కస్టడీలో ఉండగా కవిత ఈడీ రిమాండ్లో ఉన్నారు. లిక్కర్ స్కామ్ కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న బీఆర్ఎస్ mlc kavithaను నాలుగో రోజు ఇవాళ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు విచారించనున్నారు. ఢిల్లీలోని ఈడీ కేంద్ర కార్యాలయం ప్రవర్తన్ భవన్లో కవితను విచారిస్తున్నారు. లిక్కర్ పాలసీ, మనీ లాండరింగ్ కేసులో కవిత పాత్ర, 100 కోట్ల ముడుపులు, సౌత్ గ్రూప్ పాత్ర, సిసోడియా కేజ్రీవాల్ తో ఒప్పందాలు సహా నిందితులు ఇచ్చిన వాంగ్మూలాలపై అధికారులు కవితను ప్రశ్నిస్తున్నారు. రోజులో 6 నుంచి 7 గంటల పాటు సీసీటీవీ పర్యవేక్షణలో కవితను ఈడీ అధికారులు ప్రశ్నిస్తున్నారు. లిఖిత పూర్వకంగా, మౌఖికంగా కవిత నుంచి వివరాలు సేకరిస్తున్నారు.
Sumantvలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.